Audio Jungle. Audio Jungle.
సత్తెనపల్లి నియోజకవర్గం నందిగామ గ్రామంలో సచివాలయ ప్రారంభోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన స్వచ్ఛతా హీ సేవ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. అనంతరం గ్రామ సచివాలయంలో పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకేనా అన్న? Okay sir.
అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణం నుంచే అలాగే గ్రామాలకు వచ్చినటువంటి ప్రతి రూపాయి కూడా ఎక్కడైనా రెండు సీసీ రోడ్లు చెప్పమని చెప్పేసి కార్యక్రమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వెళ్తాం. దాంట్లో భాగంగానే దీపావళికి మరి ఉచిత సిలిండర్లు సంవత్సరానికి మూడు ఇస్తామని చెప్పినటువంటి ఉచిత సిలిండర్ పథకాన్ని దీపావళికి ప్రారంభం చేస్తామని నిన్నే మన ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి పరిస్థితి మీరు వినే ఉంటారు. అలాగే ఏ కార్యక్రమం అయితే మనం ఏదైతే మనం ఎలక్షన్లో చెప్పామో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తున్నాం, రద్దు చేసాం. అక్కడ ప్రతి భూమిలో ఈయన తాత సొమ్ము ఇచ్చినట్టు ఆయన బొమ్మ వేసి వాళ్ళేస్తారు. మన భూమిలో ఆయన బొమ్మ ఏంటండి? మన పట్టాదారు పాసు పుస్తకాల మీద కూడా ఆయన బొమ్మ. మరి బొమ్మల కార్యక్రమాన్ని రద్దు చేసి మళ్ళీ ప్రభుత్వ ముద్రతో మనకి పట్టాదారు పాసు పుస్తకాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, అలాగే ఎవరి భూమి అయినా అన్యాయంగా అక్రమంగా ట్వంటీ టూ ఏ కింద పెడితే మళ్ళీ రేపు రెవెన్యూ సదస్సులు నడుపుతారు. రెవెన్యూ సదస్సులు నడిపినప్పుడు ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం మనకు అవుతాయి. మన భూములు ఏ రకంగా అయితే కొట్టేయాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ ముఠా కానీ, అవన్నిటికీ కూడా చరమగీతం పాడి మళ్ళీ మన భూములు మనకు దక్కే విధంగా మరి రేపు రెవెన్యూ సదస్సులో కార్యక్రమాలు జరుగుతాయి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన అనుభవం దృష్ట్యా ఈ రాష్ట్రాన్ని మరి భారతదేశంలోనే అత్యంత అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ఆయన ప్రయత్నం చేశారు. మరి ఆయన.